శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ గుణశర్మ కథ రెండవ భాగం. తనని కాదని తన కోరిక తీర్చనందుకు గుణశర్మ అంతు చూడాలనుకుంది అశోకవతి. రాజు మహాసేనుని ముందు కళ్ళబొల్లి ఏడ్పులేడ్చి తాను అల్లిన కథలన్నీ అతనికి వినిపించింది. ఆ కథల్లో నిజానిజాలు గ్రహించని రాజు గుణశర్మను నిండు సభలో శిక్షించేందుకు నిర్ణయించుకున్నాడు. రాజసభ నిండు కుండలా ఉంది. మంత్రులు, సామంతులు, పురప్రముఖులు, విద్వాంసులతో కలకలలాడుతుంది. గుణశర్మ సభా ప్రవేశం చేశాడు. అతనేదో కీడు శంకిస్తున్నాడు. సభకు బయలుదేరి వస్తుండగా గుణశర్మకు పిల్లి ఎదురయ్యింది. తరువాత వీధిలో నడిచి వస్తుండగా పట్టపగలు గబ్బిలం ఒకటి అతని తలను రాసుకుంటూ ఎగిరిపోయింది. తరువాత అలాంటిదే మరొకటి జరిగింది. ఇలా అపశకునాలు రాజసభకు వచ్చేంత వరకు అతన్ని వెన్నంటాయి. కీడు తనకి జరిగినా పర్వాలేదు, మహాదాత మహాసేనునికి జరగరాదు అనుకున్నాడు అతను. సభలోకి వస్తూనే రాజుకి నమస్కరించి ఉచితాసనంపై కూర్చున్నాడు గుణశర్మ. ఎప్పటిలా రాజు కూర్చోమని చెప్పలేదు. తానొస్తుంటే రాజు ఆనందంగా నవ్వుతూ తల ఎగరేయలేదు. అయినా తప్పదు కూర్చోవాలనుకుని కూర్చున్నాడు గుణశర్మ. అతన్ని కళ్ళెర్ర చేసుకుని చూడసాగాడు రాజు. పెద్ద పులులు బిగించి పెదవులు బిగించి కోపాన్ని ఉగ్గబట్టుకున్నట్టు కనిపించాడు రాజు. గుణశర్మకు రాజు ప్రవర్తన అంతు చూడకుండా ఉంది, అంతు చిక్కకుండా ఉంది. రాజు ఈరోజు ఎందుకు ఇలా ఉన్నాడు? తనెందుకు ఇలా చూస్తున్నాడు? తన్నెందుకు ఇలా చూస్తున్నాడు? ఏమై ఉంటుంది? ఆలోచిస్తుండగానే సింహాసనం మీద నుంచి తటాలున లేచి ఒక్క అంగలో గుణశర్మను రాజు చేరుకున్నాడు. గౌరవ సూచకంగా గుణశర్మ లేవబోయేంతలో అతన్ని అమాంతం లేవనెత్తి కిందకు కూలదోశాడు రాజు. ఏం జరుగుతుందో తెలుసుకునేంతలోనే కింద పడ్డ గుణశర్మ గుండెల మీద కూర్చున్నాడు రాజు. దుర్మార్గుడా అని గుణశర్మ పీక పిసుకుతుంటే సభలోని వారంతా రాజుని వారించారు. మీరు చేస్తున్న పని పద్ధతిగా లేదు మహారాజా. దయచేసి మీరు సింహాసనం మీద కూర్చోండి. అక్కడ కూర్చుని మీరు ఏం చేసినా చేయండి, అది పద్ధతి. లేవండి అన్నారు. వీడేం చేశాడో మీకు తెలియదు అన్నాడు రాజు ఆవేశంతో ఊగిపోసాగాడు.
సింహాసనాన్ని అధిష్ఠించి ఏం చేశాడన్నది చెప్పండి, అప్పుడు శిక్షించండి అన్నారు. రాజుని పట్టి తీసుకువచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టారు ప్రజలు. గుణశర్మకంతా అయోమయంగా ఉంది. రాజెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాకుండా ఉంది. అయినా సభా మర్యాద పాటించాలనుకొని లేచి నిల్చొని చేతులు కట్టుకున్నాడు, తలంచుకున్నాడు. చెప్పండి మహారాజా, ఏం చేశాడి గుణశర్మ అడిగారు సభలోని వారు. చేయరాని నేరం చేశాడు అంటూ తనకి అశోకవతి చెప్పిన గౌడరాజు ప్రవాసనం అంతా వివరించాడు. తరువాత మరీ ముఖ్యులకు చెప్పలేక చెప్పలేక రాణిని గుణశర్మ కోరుకున్న విషయం కూడా చెప్పి దుఃఖించాడు. ఈ పాపాలకి వాడిని ఎలా శిక్షించినా తప్పు లేదు అన్నాడు రాజు. చెప్పు, నువ్వీ పాపాలను ఒడిగట్టావా లేదా? గుణశర్మను నిలదీశాడు రాజు. లేదు మహారాజా, నాకే పాపమూ తెలీదు అన్నాడు గుణశర్మ. తెలియకపోతే కూరలో విషం ఉన్న సంగతి నీకెలా తెలిసింది? ఆనాటి వంటవాడి ప్రవర్తన వల్ల తెలుసుకోగలిగాను, అదో విద్య అన్నాడు గుణశర్మ. ఆ మాటకు అతనంటే ఇచ్చగించని మంత్రులు సామంతులు కొందరు అది అసాధ్యం అన్నారు. మహారాజుకు వెన్నుదన్ను అయినారు వాళ్ళు. నిజానిజాలు తెలుసుకోకుండా ఆరోపించడం, శిక్షించడం మహారాజులకు తగదు అన్నాడు గుణశర్మ. ఇది పరిపాలించే తీరు కాదు అన్నాడు మళ్ళీ. పాలన గురించి నువ్వు నాకు చెబుతావా? కోపించాడు రాజు. మొలలో ఉన్న చురకత్తి తీసుకొని గుణశర్మను పొడిచేందుకు వచ్చాడు అతను. తప్పించుకున్నాడు గుణశర్మ. పట్టి బంధించండి ఆజ్ఞాపించాడు రాజు. సభలో ఉన్న సైనికులు కత్తులతో గుణశర్మ మీద దాడి చేశారు. అయితే గుణశర్మ వారందరికీ తగిన బుద్ధి చెప్పాడు. వారి జుత్తును ముడివేసి కత్తులు నేలపాలు చేశాడు. కొందరిని సభామందిరం గోడలకి ఈడ్చి కొట్టి చంపేశాడు. అప్పటికే సైన్యానికి కబురు వెళ్ళింది. వందలాదిగా తరలి వస్తున్నారు వారు. అది గమనించి తెచ్చుకున్న అంతర్ధాన అంజనాన్ని శరీరానికి పూసుకొని అదృశ్యమయ్యాడు గుణశర్మ. దక్షిణాపథం వైపు ప్రయాణించసాగాడు. సభాభవనంలో జరిగింది అంతా తలుచుకుంటూ ఎందుకు ఇలా జరిగిందన్నది ఆలోచించాడు గుణశర్మ. ఆలోచించగా ఆలోచించగా దీని వెనుక అశోకవతి కుట్ర ఉన్నదని అర్థమైంది అతనికి. పెళ్ళాం చెప్పింది విని మహారాజు పిచ్చెత్తిపోయాడు. న్యాయాన్యాయాలు ఉచితానుచితాలు ఆలోచించలేదనుకున్నాడు. ఓ గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ ఓ మర్రి చెట్టు నీడన పిల్లలకు వేదాలు బోధిస్తూ గురువు ఒకడు కనిపించాడు. అతనికి నమస్కరించాడు గుణశర్మ. నా పేరు గుణశర్మ, బ్రాహ్మణుణ్ణి. ఈ పూటకు మీరింత అన్నం పెడితే పుణ్యం అని విన్నవించుకుంటున్నాను అన్నాడు. అదెంత భాగ్యం, రండి ఆహ్వానించాడు గురువు. భోజనాలయ్యాయి. కూర్చున్నారిద్దరు. తమరేం చదివారో అడిగాడు గురువు. 4 వేదాలు చదువుకున్నాను, వేద భాష్యాలు కూడా చదువుకున్నాను అన్నాడు గుణశర్మ. చాలా గొప్పవారైతే ఆనందించాడు గురువు. మీ పేరు చెప్పారు కానీ మీదే ఊరో మీ వంశము అని వివరాలు చెప్పలేదు అన్నాడు గురువు. చెబుతాను వినండి చెప్పసాగాడు గుణశర్మ. గుణశర్మ జన్మ వృత్తాంతం. ఆదిత్య శర్మ చిన్నతనంలోనే అతని తల్లిదండ్రులు చనిపోయారు. మేనమామ చేరదీశాడ అతన్ని. మామయ్య సంరక్షణలో ఉంటూనే చదువుకోసాగాడు ఆదిత్య శర్మ. జ్యోతిష్యం, గణితం బాగా చదువుకున్నాడతను. వాటిని చదువుకుంటున్నప్పుడే ఓ సన్యాసితో పరిచయం అయింది అతనికి. యక్షిణి సిద్ధి కోసం సన్యాసి శ్మశానంలో హోమం చేస్తుండేవాడు. అతన్ని అనుసరించి ఆదిత్య శర్మ ఆ హోమాన్ని గమనించేసేవాడు. 100 రోజుల పాటు నిరాటంకంగా హోమం జరిగింది. 101వ రోజున హోమం నుండి బంగారు విమానం ఎగిరొచ్చింది. అందులో పరిచారికల మధ్య వారి సేవలు అందుకుంటూ మహారాణి లాంటి ఓ అద్భుత సౌందర్యరాశి ఉంది. ఆదిత్య శర్మ సన్యాసి ఆ సౌందర్యాన్ని ఆరాధనగా చూడసాగారు. సన్యాసి అన్నదా సౌందర్యం. నా పేరు విద్యున్మాల, నేను యక్షిని, వీరంతా నా చెల్లులు. వీరిలో నీకు ఇష్టమైన దాన్ని స్వీకరించు. నువ్వు చేసిన హోమానికి మా మంత్ర సాధనకు నీకు సిద్ధించింది ఇంతే అన్నది. నేను నిన్ను కోరుకున్నాను అన్నాడు సన్యాసి. అవును, కానీ నీకు నా మంత్ర సాధన పూర్తిగా రాలేదు. నీ కోరిక నువ్వు చేసిన హోమం సరిపోలేదు. మళ్ళీ చేస్తానంటావేమో, ఆ అవకాశం నీకు లేదు. ఇక్కడితోనే తృప్తి చెందు అన్నది విద్యున్మాల. తనకు నచ్చిన యక్షిణిని స్వీకరించాడు సన్యాసి. మిగిలిన పరిచారకులతో విద్యున్మాల అదృశ్యమయ్యింది. తలచిన వెంటనే యక్షిణి ప్రత్యక్షమవుతూ సన్యాసి కోరికలు తీర్చసాగింది. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు ఆమెను ఆదిత్య శర్మ ఇలా అడిగాడు. విద్యున్మాల కన్నా ఉన్నతమైన అయిన యక్షిణి ఉన్నదా? ఉన్నది. విద్యున్మాల, చంద్రలేఖ, సులోచనలు యక్షిణీలలో ప్రముఖులు. వారిలో సులోచన ఉత్తమురాలు అన్నది. నాకు ఆ సులోచన సాధన మంత్రం కావాలి అడిగాడు ఆదిత్య శర్మ. నవ్వింది యక్షిణి. ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు. ఎందుకంటే ఆ మంత్రం నాకు తెలియదు కాబట్టి అన్నదామె. మరెవరికి తెలుసు? ఎవరికి తెలుసునంటే దక్షిణ తుంభవనం అని ఓ వనం ఉంది. ఆ వనంలో వేణానదీ తీరాన్ని ఆనుకొని విష్ణుగుప్తుడు ఉంటున్నాడు. అతనికి ఆ మంత్రం బాగా తెలుసు అన్నది యక్షిణి.
కృతజ్ఞుణ్ణి అని నమస్కరించాడు ఆదిత్యశర్మ. విష్ణుగుప్తుణ్ణి కలిసేందుకు ఆ వెంటనే ప్రయాణించాడు. కలుసుకున్నాడు అతన్ని. 3 సంవత్సరాల పాటు భక్తిగా గుప్తుణ్ణి కొలిచాడు. సకల పరిచర్యలు చేశాడతనికి. అందుకు సంతోషించాడు గుప్తుడు. సులోచన యక్షిని సాధన మంత్రాన్ని ఉపదేశించాడు. ఆదిత్య శర్మ మంత్రోచ్చరణ చేస్తూ హోమం చేయసాగాడు. కొన్నాళ్లకు సులోచన సిద్ధించింది. అద్భుత సౌందర్యరాశి ఆమె. ఆ అందాన్ని చూసేందుకు 2 కళ్ళు చాలవు. నిన్ను వరించినాను మానవా, అయితే 6 నెలల పాటు నన్ను తాకకుండా నా అందాన్ని చూస్తూ నిన్ను నువ్వు నిగ్రహించుకోవాలి. ఆ తరువాత మనకి మహాబుద్ధిమంతుడు, మహావీరుడు, సకల శాస్త్రాలను ఔపోసన పట్టగలిగే కొడుకు పుడతాడు. అందుకు నువ్వు అంగీకరించాలి అంది సులోచన. అలాంటి కొడుకు కోసం 6 మాసాలు కాదు, 6 సంవత్సరాలు నిన్ను తాకకుండా ఉండమన్నా ఉంటాను అన్నాడు ఆదిత్యశర్మ. అతని నిగ్రహానికి ఆనందించిందామె. అలా అలకాపురికి తీసుకుని పోయింది అతన్ని. అక్కడ కుబేరుని పరిచయం చేసింది. కుబేరుని ఆస్థానంలో 6 మాసాల పాటు ఆదిత్యశర్మ తన విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఎదుట సులోచన ఏ భంగిమలో ఉన్నా ఏ తీరునున్నా పట్టించుకోక ఎల్లవేళలా ఆస్థాన ప్రముఖుల అభినందనల కోసమే కష్టపడ్డాడు కుబేరుడు. అందుకు ఎంతగానో సంతోషించాడు. 6 మాసాల అనంతరం తానే పురోహితుడై సులోచన శర్మలకు పెళ్లి చేశాడు. వారికి పుట్టిన కొడుకే ఈ గుణశర్మ. గుణాలన్నిటా నేను అధికుణ్ణి కాబట్టి నాకు ఆ పేరు మా నాన్న ఆదిత్య శర్మ పెట్టాడు. యక్షాధిపతి మణిధరుడు నాకు వేదాలను విద్యలను బోధించాడు అని చెప్పి ఊపిరి తీసుకునేందుకు అన్నట్టుగా ఆగాడు గుణశర్మ. మరి అలకాపురి వాసివి ఇక్కడికి ఎలా వచ్చావు? ఈ భూమి మీద ఎందుకు తిరుగుతున్నావు? అడిగాడు గురువు. దానికో కారణముంది అంటూ చెప్పసాగాడు గుణశర్మ. ఒకనాడు కుబేరుని కలిసేందుకు ఇంద్రుడు అలకాపురికి వచ్చాడు. తిన్నగా ఆస్థానానికే వచ్చాడు. అతను వచ్చినప్పుడు మా తండ్రి ఆదిత్య శర్మ ఏదో ఆలోచనలో ఉండి గమనించలేదు అతన్ని. దానికి ఇంద్రుడికి కోపం వచ్చింది. భూలోకానికి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించాడు. అమ్మ సులోచన నాన్న క్షమించమని పదే పదే వేడుకుంటే భూలోకానికి పోలేమని అంటే కనికరించి ఇలా అన్నాడు ఇంద్రుడు. అయితే మీ కొడుకు గుణశర్మను పంపించండి అక్కడికి. తండ్రి ఆత్మ కొడుకే కాబట్టి శిక్ష అతను అనుభవించినా చాలు, సంతోషిస్తాను. కుబేరుడు కూడా ఆ మాటకి ఒత్తాసు పలకడంతో మా తండ్రి ఉజ్జయిని నగరంలోని వారి మేనమామ ఇంట నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. చెప్పడం ఆపి కళ్ళు చెమర్చుకున్నాడు గుణశర్మ. తర్వాత కళ్ళొత్తుకుని అశోకవతి కుట్ర, మహాసేనుని దౌర్జన్యం కూడా చెప్పాడు. అందుకే అన్నారు రాజాశ్రయం విరిగిపడుతున్న కొండ నీడలాంటిదని. ప్రాణానికి హాయిగా ఉంటుందని కొండ నీడన ఉందామనుకుంటే ప్రాణమే పోతుంది. ఇలా ఊళ్ళు పట్టి పోతానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఏం చేస్తాం, విధి లిఖితం అన్నాడు గుణశర్మ. బాధపడ్డాడు. బాధపడకండి, మంచి రోజులు మళ్ళీ వస్తాయి అన్నాడు గురువు. నా పేరు అగ్నిదత్తుడు. ఈ అగ్రహారం నాదే. మీకిక్కడ దేనికి ఎలాంటి కొదవ ఉండదు. స్వేచ్ఛగా సుఖంగా ఉండండి అన్నాడు. మళ్ళీ గుణశర్మను గుండెల్లో దాచుకున్నాడు. అతనికి ఒక అందమైన విడిది ఏర్పాటు చేసి సపర్యలు చేసేందుకు దాస దాసి జనాన్ని కూడా నియమించాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకానొక రోజు అగ్నిదత్తుడు తన కుమార్తెను వెంటబెట్టుకుని గుణశర్మను కలిశాడు. అందాలతో అలరారుతుందామె. దేవతలు కూడా అంత అందంగా ఉండరనిపిస్తుంది ఆమెను చూసిన వారికి. మా అమ్మాయి సుందరి పరిచయం చేశాడు గుణశర్మకు. నమస్కరించింది ఆమె. ఈమె భూత భవిష్యత్ వర్తమానాలు నాకు కావాలి అడిగాడు అగ్నిదత్తుడు. మూడు కాలాల్లోనూ ఈమెకు సాటి రాగలవారు లేరు అన్నాడు గుణశర్మ. అగ్నిదత్తుడు అడిగిన మేరకు అంతా వివరించి చెప్పాడు. అన్నీ నిజాలే. అగ్నిదత్తుడు అంతకు ముందే సుందరి జాతకాన్ని ఓ ప్రముఖునితో చెప్పించుకొని ఉన్నాడు. వాటితో ఇప్పుడు గుణశర్మ చెప్పినవి సరిపోయాయి. అనుమానం లేదు, గుణశర్మ గొప్ప జ్యోతిష్య శాస్త్రవేత్త అని కూడా నిర్ధారణ అయిందతనికి. రామ్మ కూతురుని వెంటబెట్టుకుని వెళ్లేందుకు ముందుకు నడిచాడు అగ్నిదత్తుడు. రెండడుగులు వేసి వెనక్కి తిరిగి చూశాడు. కూతురు నిల్చున్న చోటనే ఉన్నది. తన పిలుపు కూడా వినిపించుకున్నట్టుగా లేదు. గుణశర్మను కన్నార్పకుండా చూస్తుందామె. ఇంతటి అందగాడు విద్యావేత్త తనకు భర్త అయితే బాగుండనుకుంటుంది సుందరి. ఆమె మనసులో భావాన్ని తండ్రి అగ్నిదత్తుడు గ్రహించకపోలేదు. రామ్మ అని సుందరిని తన వైపునకు తిప్పుకొని ముందుకు నడిచాడు. తండ్రితో పాటుగా వెళ్తూ వెనక్కి వెనక్కి పదే పదే గుణశర్మను తిరిగి చూడసాగింది సుందరి. ఆనందం, సంతోషం, ఊపిరి, వెన్నెల, అమృతం వాటన్నిటికీ దూరమవుతున్నట్టుగా గుణశర్మను వదిలి వెళ్ళడం కష్టమనిపిస్తుంది ఆమెకు. ప్రేమంటే ఇదేనా అనుకుంది సుందరి. బాధగా గుండెల్ని నిమురుకుంది. కూతురి సుందరి గుణశర్మను కావాలనుకుంటున్నట్టుగా అనే ఆమెను గుణశర్మకు ఇచ్చి వివాహం చేసేందుకు నిశ్చయించుకున్నాడు. ఆ సంగతి గుణశర్మకు చెప్పేందుకు అతన్ని కలవాలనుకున్నాడు. అయితే అప్పటికే బాగా రాత్రైంది. ఆ రాత్రివేళ అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మర్నాడు చెబుదామనుకున్నాడు అగ్నిదత్తుడు. రాత్రైనా నిద్రపోక మెలకువగానే ఉన్నాడు గుణశర్మ. కళ్ళు మూసుకొని ఉన్నా అంతా గమనిస్తూనే ఉన్నాడు. కిటికీలో నుంచి దగ్గరి తెరలు కదలాడాయి. ఒక్కసారిగా కళ్ళు విప్పి చూశాడతను. అక్కడే ఏదో నీడ కదలాడుతోంది. దిగ్గున లేచి పరుగున వెళ్ళి తీసి చూశాడు. అక్కడెవరూ లేరు. అయితే మేడ మీద నుంచి కిందికి ఎవరో దూకిన శబ్దం వినివచ్చింది. క్రిందికి చూశాడు. ఎవరో చీకట్లో పరుగు తీస్తూ కనిపించారు. దూకి పై వెంబడిద్దామనుకున్నాడు గుణశర్మ. కానీ మూసుకొని ఉన్న ఆలోచనలో పడ్డాడు. ఇక్కడుంటే ఎప్పటికైనా ప్రమాదమే. మహాసేనుడు తనని మట్టుబెట్టక తప్పదనుకున్నాడు గుణశర్మ. త్వరలో ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిదనుకున్నాడు. తెల్లారింది. అగ్నిదత్తుడు ఆనందంగా వచ్చాడు. దీర్ఘాలోచనలో ఉన్న గుణశర్మను పలకరించాడు. మీకో శుభవార్త అన్నాడు. ఏంటది అడిగాడు గుణశర్మ. నా కూతురు సుందరిని మీకిచ్చి వివాహం చేద్దామనుకుంటున్నాను అన్నాడు అగ్నిదత్తుడు. గుణశర్మ అభిప్రాయం కోసం ఎదురు చూశాడు. మాట లేదు. గుణశర్మ దగ్గర నుంచి మౌనం వహించాడు. ఈ పెళ్లి మీకిష్టం లేదా? సుందరి మీకు నచ్చలేదా? దిగులు పడ్డాడు అగ్నిదత్తుడు. తను మిమ్మల్ని ప్రేమిస్తుంది చెప్పాడు. తెలుసు అన్నాడు గుణశర్మ. సుందరిని వివాహం చేసుకోవడం నాకిష్టమే, కానీ మరి అభ్యంతరం ఏమిటి అడిగాడు అగ్నిదత్తుడు. అభ్యంతరం కాదు, అవమానం. రాజావమానాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఏదీ రుచించడం లేదు. పైగా వివాహం చేసుకొని నేనిక్కడ ఉండడం నాకే కాదు, మీకు సుందరికి కూడా ప్రమాదమే. ప్రమాదమేమిటి? ఆశ్చర్యపోయాడు అగ్నిదత్తుడు. రాత్రి కిటికీ దగ్గర కదిలిన నీడ తర్వాత మేడ దూకి ఎవరో పారిపోయిన సంగతంతా వివరించాడు గుణశర్మ. రాత్రి జరిగింది ఆలోచిస్తుంటే మహాసేనుడు నన్ను వెన్నాడుతున్నాడనిపిస్తుంది. అంతు చూసేదాకా అతను నిద్రపోడనిపిస్తుంది. ఉజ్జయిని ఇక్కడకు దగ్గరే కదా. వేగులను పంపించి నా ఆచూకీ తెలుసుకురమ్మని ఆజ్ఞాపించి ఉంటాడు. రాత్రి వచ్చింది వేగేనని నా అనుమానం అన్నాడు గుణశర్మ. ఆశ్రయం ఇచ్చి ఆదుకున్న మిమ్మల్ని కష్టాల పాలు చేయడం నాకిష్టం లేదు. అందుకే సుందరితో పెళ్లి వద్దనుకుంటున్నాను. ఇక ఎంతో కాలం నేను ఇక్కడ ఉండడం కూడా నాకిష్టం లేదు. వెళ్ళిపోతాను. ఏ కాశీకో పోయి దైవదర్శనం చేసుకుని గంగలో మునిగి ప్రాణత్యాగం చేస్తాను అన్నాడు గుణశర్మ. అప్పుడు అతని గొంతు బాధతో బొంగురుపోయింది. చాటుగా ఉండి ఆ మాటలు విన్నదేమో ఏడుస్తూ అక్కడి నుంచి సుందరి పరుగు తీయడాన్ని చూశారిద్దరు. సుందరి అంతా విన్నట్టుగా ఉంది. ఆందోళన చెందాడు గుణశర్మ. విన్నది కాబట్టే మిమ్మల్ని ప్రేమిస్తున్నది కాబట్టే పాపం ఏడుస్తూ పరిగెత్తింది అన్నాడు అగ్నిదత్తుడు. తల పట్టుకున్నాడు గుణశర్మ. అతన్ని కళ్ళు చెమర్చాయి. ప్రతాపవంతులు దుఃఖించకూడదు. దుఃఖించడం ప్రతాపవంతుల లక్షణం కాదు అన్నాడు అగ్నిదత్తుడు. అంతటి ఆదిత్య శర్మ కుమారుడివై ఉండి ఇలా బేలలా ఏడవడం బాగోలేదు. పైగా ప్రాణత్యాగం చేస్తామనడం వినడానికే అసహ్యంగా ఉంది అన్నాడు ఓదార్పుగా. గుణశర్మ భుజం మీద చేయి వేశాడు. పారిపోవడం పెరికితనం. మీరెక్కడికి పారిపోవద్దు. ఇక్కడే ఉండండి. మీకోసం అద్భుతమైన పాతాళ గృహం నిర్మిస్తాను. సుందరిని వివాహం చేసుకుని సంతోషంగా మీరా గృహంలో ఉండండి అన్నాడు అగ్నిదత్తుడు. అతని మాటలకి కోలుకున్నాడు గుణశర్మ. నిరాశ నిస్పృహలను వదులుకున్నాడు. ఇలా అన్నాడు. పాతాళ గృహంలో ఉంటాను. పగ తీర్చుకుంటాను. మహాసేనుని అంతు చూసే వరకు. ఎలా ఉంది అడిగాడు. చాలా బాగుంది అన్నాడు గుణశర్మ. అంతు చూసేదాకా అతను నిద్రపోడనిపిస్తుంది. ఇక్కడ మీరున్న సంగతి ఎవరికీ తెలియదు. నిర్భయంగా ఉండవచ్చు చెప్పాడు అగ్నిదత్తుడు. ఇప్పుడున్న కష్టాలు గట్టెక్కడానికి ఏ దేవుని ధ్యానించమంటారు అడిగాడు గుణశర్మ. కుమారస్వామిని ధ్యానించడం మంచిది. శత్రువు మీద విజయం సాధించాలంటే ఆ స్వామినే ప్రార్థించాలి. నాకు ఆ స్వామి మంత్రం వచ్చు, ఉపదేశిస్తాను, నేర్చుకోండి అన్నాడు అగ్నిదత్తుడు. నేర్చుకున్నాడు గుణశర్మ. పాతాళ గృహంలో గుణశర్మ కుమారస్వామి స్వామిని ప్రార్థించగా సుందరి తన అంతరంగిక మందిరంలో తల్లి పార్వతిని ప్రార్థించసాగింది. గుణశర్మకు స్వామి సాక్షాత్కరించాలని ఆమె కోరిక. ఇద్దరూ ఉపవాస దీక్ష స్వీకరించారు. 18 రోజులు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. ఏకధాటిగా ప్రార్థించారు. 18 రోజులు అర్ధరాత్రి కుమారస్వామి ప్రత్యక్షమయ్యాడు. ఆనందించాడు గుణశర్మ. ఏం కావాలో కోరుకో అడిగాడు స్వామి. ఎన్నటికీ తరిగిపోని కోశాగారం కావాలి. మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, బంగారంతో ఆ కోశాగారం నిండిపోవాలి. తరువాత అబద్ధాన్ని నమ్మి నన్ను, నా స్వామి భక్తిని అనుమానించి నన్ను అవమానించిన మహాసేనునిపై నేను విజయం సాధించాలి అని కోరుకున్నాడు గుణశర్మ. ప్రసాదించాడు స్వామి. నేను మరో వరం కూడా నీకిస్తున్నాను. మహాసేనుని మీద విజయం సాధించిన నువ్వు తర్వాత అనేక మంది క్షత్రియులను కూడా జయించి ఈ భూమండలాన్ని పరిపాలిస్తావు అన్నాడు స్వామి. అదృశ్యమయ్యాడు. ఎంత ఖర్చు చేసినా తరగని కోశాగారంతో ఊహించనలివి కాని జీత భత్యాలిచ్చి గొప్ప సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు గుణశర్మ. తరువాత చిన్న చిన్న రాజులను చేరదీసి వారిని సామంతులను చేసుకున్నాడు. కొన్నాళ్లకు చతురంగ బలాలతో మహాసేనుని మీదికి దండెత్తాడు. కోటను ముట్టడించాడు. ద్వంద్వ యుద్ధంలో మహాసేనుణ్ణి ఓడించాడు. అశోకవతిని బంధించాడు. నిండు సభలో మంత్రి సామంతుల సమక్షంలో అశోకవతి దురాలోచన, ఆమె అసభ్య ప్రవర్తన వివరించాడు. ఇప్పుడు చెప్పండి, భార్య చెప్పిన వెంటనే నిజానిజాలు గ్రహించక నన్ను శిక్షించిన ఈ రాజుని ఏం చెయ్యాలి? అలాగే నన్ను కోరుకున్న ఈ అశోకవతిని ఏ విధంగా శిక్షించాలి? అడిగాడు గుణశర్మ. ఇద్దరినీ రాజ్యం నుంచి బహిష్కరించాలి, గోలగా అరిచారంతా. రాళ్లతో కొట్టి తరమాలి అన్నారు. ఎవరో రాయి విసిరారు. అది మహాసేనుని నుదుటికి తగిలింది. అంతలోనే మరో రాయి వచ్చి పడింది. అశోకవతికి తగిలింది. ఆ వెనువెంటనే గాలిలోకి ఉవ్వెత్తున లేచాయి. రాళ్ల వర్షంలా వచ్చి పడసాగాయి. దెబ్బలకు తట్టుకోలేని అశోకవతి మహాసేనులు అక్కడి నుంచి పరుగు తీశారు. ఉజ్జయిని నగరం సరిహద్దులు దాటారు. అంతవరకు వారిని తరిమి తరిమి కొట్టారు ప్రజలు. గుణశర్మ రాజయ్యాడు. సుందరిని వివాహం చేసుకున్నాడు. కొన్నాళ్లకు చక్రవర్తి అయ్యాడు. కుమారస్వామి ఆశీస్సులతో భూమండలాన్ని పరిపాలించాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.